Hello అండి, I'm doctor Anu, Ayurveda and family coach. ఈరోజు మనం చాలా మందిలో చూసుకుంటే ఆల్మోస్ట్ సర్వేలో కూడా, మన సర్వేలో కూడా మనకి వచ్చింది ఈ రిపోర్ట్ అనేది. సో ఏంటి అదని మనం మాట్లాడుకుంటే బ్రీఫ్గా, ఎక్కువ మంది లోన్లీనెస్గా ఉండడం, ఒంటరితనంగా ఉండడం, ఆ ఒంటరితనంలోనే వాళ్ళకి కొన్ని రకాల జబ్బులు రావడం, అండ్ వాళ్ళ లోన్లీనెస్ని వాళ్ళు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని అర్థం అవ్వకపోవడం, లేదు కొన్ని గూగుల్లో యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి వాటి ద్వారా కొంతమంది మనుషులతో వాళ్ళ హావభావాలను కానీ, వాళ్ళ భావోద్వేగాలను కానీ, వాళ్ళ మనసులో ఉన్న మాటలు కానీ పక్క వాళ్ళతో తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు మళ్ళీ కొత్త ఇష్యూస్ రావడం, వాటికి భయపడిపోయి మళ్ళీ ఒంటరితనంలోకి వెళ్ళిపోవడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, తెలియకుండానే వాళ్ళకు వాళ్ళు సూసైడ్ చేసుకోవడం. సో ఇలాంటి కేసెస్ అనేవి ఈ రోజుల్లో ఎక్కువైపోతున్నట్లుగా మనకి సర్వేలో కూడా మనకి వచ్చింది ఇది అనేది. అయితే అసలు ఒంటరితనాన్ని మనం ఎలా దాన్ని మనం జయించాలి, అసలు ఒంటరితనం పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి, అసలు ఒంటరిగా ఎందుకు ఉండాలనుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఈ రోజుల్లో, వెనకటి రోజుల్లో చూసుకుంటే జాయింట్ ఫ్యామిలీస్ ఒక నలుగురిలో 10 మందిలో కలిసి ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అసలు మన దగ్గర ఎవ్వరూ లేకుండా ఉంటే బాగుండు అన్నట్లుగా ఎందుకు ఆలోచిస్తున్నారు? దానికి రీజన్ ఏంటి? తోడు అనేది కావాలా మనకి? లేదు అంటే తోడు అంటే దాని అర్థం భార్య భర్తేనా? లేదు అంటే నార్మల్గా తెలిసిన వాళ్ళు మన రిలేటివ్స్ వీళ్ళు కూడా మనకి వాళ్ళతో కలవాలా, దూరంగా ఉండాలా? అసలు ఎవరితోనూ మనం కలవకుండా మాట్లాడకుండా ఒంటరిగా ఉంటూ మన పనేదో మనం చూసుకుంటూ ఎప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్స్లో అలా కలిసినప్పుడు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనే విధంగా ఉండాలా? అసలు ఏంటి అనని చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అండ్ కొంతమంది రీసెంట్గా నాకు వచ్చిన ఒక 3 డేస్ బ్యాక్ వచ్చింది ఒక ఓపీ. సో ఆ ఓపీ కన్సల్టేషన్లో ఆ మెయిల్ పర్సన్ అతను తను వచ్చేసి చాలా సెటిల్డ్ అండ్ వెరీ లైక్ ఎలా చెప్పాలి అంటే తనకి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. బట్ తన చిన్నతనం నుంచి 25 ఇయర్స్ వచ్చే వరకు కూడా తన రిలేటివ్స్లో కానీ, తన ఫ్రెండ్స్లో కానీ, అండ్ తను వర్క్ చేసే ఆఫీస్లో కానీ, అంటే లైక్ that తన కొలీగ్స్ని కానీ వీళ్ళందరినీ చూసినప్పుడు తను 25 ఇయర్స్ అప్పుడు తను ఫిక్స్ చేసుకున్నాడు ఒంటరితనమే బెస్ట్ ఈ రోజుల్లో అనని. తను చూస్ చేసుకున్న ఆ ఒంటరితనం తను ఇప్పటికీ కూడా దాంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాడు. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా అతన్ని బయటికి తీసుకురావాలంటే చాలా చాలా కష్టపడుతున్నారు. సో అయితే అతనితో మనం మాట్లాడినప్పుడు కౌన్సిలింగ్లో తను చెప్పిన మాటలు ఇవన్నీ చూస్తే తను ఒక క్వశ్చన్ వేసున్నారు. ఏంటి అని అంటే, ఒంటరితనం పోగొట్టుకోవాలి అంటే వాళ్ళతో వీళ్ళతో కలిసి మాట్లాడాలి, వాళ్ళతో వీళ్ళతో బాగుండండి, కొంచెం లిమిట్గా ఉండండి అని మీరు చెప్పారు కదా మేడం. నాకు ఎవరితో ఉండాలి, ఎలాంటి వాళ్ళతో ఉండాలి, అసలు వాళ్ళు ఇటువంటి వాళ్ళు అని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అని చెప్పి ఒక క్వశ్చన్ అడుగున్నారు. So this is the right question. ఎందుకు అని అంటే మనము మన హావభావాల్ని, మన భావోద్వేగాల్ని, మన మనసులో ఉన్నవి మనకి లైక్ that, మనకి ఒక ప్రేమ కలిగిన, ఒక ఏడుపు కలిగిన, లేదు అంటే ఒక కోపం వచ్చినా, ఒక ప్రేమ కలిగిన, లేదు అంటే ఏదైనా మనకి చిన్న చిన్న కోరికలు ఏమన్నా కలిగినప్పుడు అవి చెప్పుకోవాలి అన్నా, సో మనం ఎవరికో ఒకళ్ళకి మన ఎక్స్ప్రెషన్స్, మన లైక్ మన ఎక్స్ప్రెషన్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి. సో అయితే మరి ఎవరికి చేయాలి అనే ఒక ఆలోచన అందరిలో ఉండింది. సో అయితే దీనికి మనం ఎటువంటి పర్సన్స్ని ఎంచుకోవాలి అంటే, ఒకటి నాలుక దాటి ఏ మాట కూడా 10 మందితో చెప్పని వాళ్ళతో మనం చెప్పుకోవాలి. అంటే కొంతమంది ఏ చిన్న విషయం తెలిసినా కూడా దాన్ని పక్క వాళ్ళకి చెప్పంది వాళ్ళకి అసలు నిద్ర పట్టదు, ఫుడ్ కూడా లోపలికి పోదు, ఇంకా వాళ్ళ హ్యాబిట్ అలా అయిపోయింది. సో అటువంటి వాళ్ళకి చెప్పకూడదు. ఎప్పుడూ కూడా సీక్రెట్గా ఉంచే వాళ్ళని, కొంచెం డిగ్నిటీగా ఉండే వాళ్ళని, ఎక్కువగా గొడవలకి వెళ్ళని పర్సన్స్కి, ఇటువంటి వాళ్ళకి మనం ఫ్రెండ్షిప్ చేసినా, మన ఏవైనా మన లైక్ మన విషయాలు ఏమైనా చెప్పినా కూడా సో అవి సీక్రెట్గా ఉంచుతారు. అండ్ వాళ్ళ వల్ల మనకి ఎటువంటి హాని అనేది ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటుంది.